బ్రో పక్కన రండి సార్.
సచిన్.
బ్రో పక్కన రండి.
పెద్దలు తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరమణారెడ్డి గారు సీఎం సహాయ నిధికి 55 ,000 రూ. చెక్కుని ఈరోజు నా చేతికి ఇచ్చారు. అన్న మంచి మనసుకి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందువల్ల చాలామందికి డబ్బులు ఉండొచ్చు, కానీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా డబ్బులు బయట దిగిపోతే అది ప్రమాదకరమైన విషయం. ఎందుకంటే ఒక విపత్తు జరిగింది, యావత్ రాష్ట్రంలో అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇతర దేశాల నుంచి దగ్గర నుంచి, సినిమా యాక్టర్ల దగ్గర నుంచి, స్వచ్ఛంద సేవా సంస్థల దగ్గర నుంచి అందరూ కూడా ఈరోజు ఈ విపత్తుకి సహాయపడుతున్నారు. అక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు, ఎమ్మెల్యే అందరూ కూడా నిద్రాహారాలు మాని అక్కడ విపత్తును ఎదుర్కొనేందుకు వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా కూడా పనిచేస్తూనే ఉన్నారు. రేపు ఉదయం నేను కూడా వచ్చినటువంటి మొత్తం చెక్కులంతా తీసుకెళ్ళి రేపు ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఇవ్వడానికి వెళ్తున్నాను. ఈ సందర్భంగా పెద్దలు వెంకటరమణారెడ్డి గారు 55,000 సీఎం సహాయ నిధికి ఇవ్వడం నిజంగా చాలా సంతోషకర విషయం అని చెప్పి, అన్నకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి అన్నకి మరొకసారి రాష్ట్ర గవర్నమెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.